ఒక సైక్లిస్టు ఆ ఆ ప్లేస్ గుండా పోతూ ఈ టెంట్ పడిపోయి ఉండటాన్ని, దాని చుట్టూ ఉన్నటువంటి ఈ రక్తపు మడుగులు, టెంట్ పైన చిత్రంగా ఉన్నటువంటి ఈ రక్తాన్ని గమనించడం జరిగింది. సో వెంటనే ఆయన టెంట్ వరకు వెళ్ళాడు. వెళ్ళి ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యాడు అనమాట. ఒక్కసారిగా భయభ్రాంతులకు లోనయ్యాడు. ఏంటంటే టెంట్ కంప్లీట్గా మొత్తం చీలిపోయింది. అంటే ఒక కత్తి పోట్లతో కంప్లీట్గా చీలిపోయిన పరిస్థితి. వెంటనే టెంట్లోనికి చూడగా అక్కడ ఉన్నటువంటి నీల్ తప్ప మిగతా ముగ్గురు కూడా దారుణమైన పరిస్థితుల్లో చనిపోయి ఉన్నారు. నీల్ అనే ఆయన అపస్మారక స్థితిలో అయితే ఉన్నాడు. వెంటనే ఆయన పోలీసులకైతే ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. వెంటనే పోలీసులు రావడం జరిగింది. వెంటనే వాళ్ళు కూడా ఇంత ఇంత భయానకంగా, ఇంత భయంకరంగా ఒక మనిషిని చంపడం మేమైతే ఇదే ప్రప్రథమంగా చూడటం అని చెప్పేసి వాళ్ళు కూడా షాక్ అవడం జరిగింది. వెంటనే ఈ నీల్ అనే ఒక పర్సన్ ఎవరైతే ఉన్నారో ఎయిటీన్ ఇయర్స్ ఓల్డ్, తను వెంటనే హాస్పిటల్కి.